నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ దయచేసి ప్రాణాలు తీసుకునేంత వరకు ఎవ్వరూ వెళ్ళవద్దని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇటీవల కాలంలో కొంతమంది యువకులు కావచ్చు, లేకపోతే వయసు వచ్చిన వారు, 60 ఏళ్ల వయసు వచ్చిన వారు కూడా మనం చూసుకుంటే వాళ్ళకున్న రకరకాల సమస్యలు, అప్పులు కానీ, లేకపోతే వ్యక్తిగతంగా కానీ, కుటుంబం పరంగా కానీ ఏదైనా సమస్యలు ఉంటే కానీ వెంటనే వాళ్ళైతే ఆత్మహత్యకు పాల్పడుతూ ఉన్నారు. తాజాగా కువైట్లో మనం చూసుకుంటే ఆల్ ముత్తలా ప్రాంతంలో తన యొక్క ఆఫీసులో తాడుతో ఉరి వేసుకొని 61 ఏళ్ల అరబ్ ప్రవాసుడు ఆత్మహత్య చేసుకొని చనిపోయాడని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. మృతదేహాన్ని గుర్తించిన కువైటీ పౌరుడు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆపరేషన్ రూమ్కు సమాచారం అందించడం జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అలాగే ఫోరెన్సిక్ విభాగం నుంచి కూడా వైద్య సిబ్బంది అక్కడికి చేరుకోవడం జరిగింది. అలాగే సంఘటనా స్థలం నుంచి తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించగా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అలాగే పోలీసులు ఈ కేసును ఆత్మహత్యగా నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తు చేస్తూ ఉన్నారని చెప్పేసి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. అరబ్ ప్రవాసుడు అంటే కానీ అరబ్ దేశాలకు చెందిన వ్యక్తి అయి ఉండొచ్చు. అతను సౌదీ కావచ్చు, లేకపోతే ఒమనీ కావచ్చు, బహ్రెయిన్ దేశానికో లేకపోతే యుఏఈకు సంబంధించిన వ్యక్తి కావచ్చు, లేకపోతే ఇతర అరబ్ దేశాలకు సంబంధించిన ప్రవాసుడై ఉండొచ్చు అనమాట. అలాగే అతడు ఏ దేశానికి సంబంధించిన వ్యక్తినైతే పూర్తి వివరాలైతే పోలీసులు స్థానిక మీడియాకు తెలపలేదు. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో ఉన్న మన భారతీయులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా మీకు సమస్యలు ఉంటే కానీ ఆ యొక్క సమస్యల గురించి ఆలోచిస్తూ దయచేసి డిప్రెషన్ లేకి, ఒత్తిడి లేకి ఎవరూ వెళ్ళొద్దండి. వెళితే కానీ మన యొక్క ఆరోగ్యం పాడవుతూ ఉంది. లేకపోతే పదే పదే దాని గురించి ఆలోచించడం వల్ల చనిపోదామని చెప్పి నిర్ణయానికి కూడా వస్తారన్నమాట. దయచేసి ఎవరు ఇలా చేయొద్దండి. ఏదైనా మీకు సమస్య ఉంటే కానీ ఆ యొక్క సమస్య పైన పోరాడి గెలిచేందుకు అనువైన మార్గాలను అన్వేషించాలని కోరుకుంటూ, మనల్ని నమ్ముకుని మన యొక్క కుటుంబం మన రాక కోసం ఇండియాలో ఎదురు చూస్తూ ఉంటుంది. మన తల్లిదండ్రులు కావచ్చు, భార్యా బిడ్డలు కావచ్చు, మన యొక్క కుటుంబం మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మనం బ్రతికి ఉంటేనే మన యొక్క కుటుంబ పరిస్థితి అంతంత మాత్రం ఉందన్నమాట. మనమే పోతే మన భార్యా బిడ్డలు, మన తల్లిదండ్రుల పరిస్థితి, మన కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకొని దయచేసి ఎవరు ఇలాంటి ఆలోచనలు చేయవద్దని చెప్పి కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.